రెండో విషయం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పింది హదీసులో, వలా తేరా అంటే తేరా అనేటటువంటి అరబీ పదానికి అర్థం ఏమిటంటే అపశకునము, అపశకునము, దరిద్రము, దురదృష్టము. నీ మొహం చూస్తే దరిద్రం రా, దాని మొహం చూస్తే అసలు కలిసి రాదు, పిల్లి ముందు ఎదురొస్తే ఆ పని కాదు, ఫలానా రోజు ఫలానా టైంలో చేస్తే ఆ పని కుదరదు, తుమ్మితే ఇలా అవుతుంది, బల్లి పడితే ఇలా అవుతుంది, దీనినే తేరా అంటారు. అంటే ఏదైనా పని మనం చేస్తున్నప్పుడు మనకు ఏదైనా ఎదురైతే ఆ వస్తువు ఆ మనిషి ఎదురైనందువల్ల లేదా ఆ జంతువు ఎదురైనందువల్ల మనకేదో నష్టం జరిగిపోతుందని భావించి భయపడిపోవడం, దీనినే తేరా అంటారు. కానీ మనిషి ఏం చేస్తాడంటే వాడి దరిద్రము స్వయంగా వాడు చేసే ఆచరణ వల్లనే వాడికి వస్తుంది. వాడి దరిద్రం ఏంటి? అల్లాను ఆరాధించడం లేదు, వాడి ఇష్టానుసారం జీవితం గడుపుతున్నాడు, అదే దరిద్రం వాడికి. కానీ వాడేమంటాడంటే భార్యనో పిల్లలనో లేకపోతే ఇతర వ్యక్తులనో వాళ్ళని దూషిస్తాడు, వాళ్ళ వల్ల నాకు దరిద్రం పట్టింది అంటాడు. భార్య అనుకుంటుంది నేను పెళ్లి చేస్తున్నప్పటి నుంచి నా జీవితం ఇలా అయిపోయింది. భర్త అంటాడు నువ్వు వచ్చినప్పటి నుంచి నా జీవితము ఇలా దరిద్రం పట్టుకుంది నాకు. కానీ సోదరులారా సోదరిమల్లారా, అల్లాహ్ తబారక్ వ తఆలా ఏదైతే భూమి ఆకాశాల పుట్టుకకు యాభై వేల సంవత్సరాల ముందే అల్లాహ్ మన యొక్క విధి వ్రాతలు రాశాడో, దాంట్లో ఏదైతే లాభ నష్టాలు రాసి ఉన్నాయో అదే మన జీవితంలో జరుగుతాయి తప్ప ఒక విధవ వచ్చి అల్లా రాసినటువంటి రాతల్ని మార్చలేదు, ఒక పిల్లి ఎదురొచ్చి అల్లా రాసినటువంటి రాతల్ని మార్చలేదు సోదరులారా. కాబట్టి ఇటువంటి అపశకునం అనేది అపశకునం అనేది ఇస్లాము ధర్మంలో షిర్క్. షిర్క్ అంటే ఏంటి? ఒక విగ్రహాన్ని కానీ, ఒక చెట్టును కానీ, ఒక సమాధిని కానీ ఆరాధించడమే షిర్క్ కాదు. షిర్క్లో ఎన్నో రకాలు, ఎన్నో దశలు ఉన్నాయి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఏ ఏ విషయమైతే ఒక విశ్వాసిని ఒక పని నుండి ఆపుతుందో అదే షిర్క్ అన్నారు. మన్ రద్ద హాజతిహి ఫకద్ అష్రక్. ఏదైతే ఒక వ్యక్తి ఒక పని మీద బయలుదేరుతున్నాడు, ఒక విధవ వస్తుంది, దీనికి ఏం పని లేదురా, ఉదయాన్నే వీధులు అందరూ బజార్లకి ఆఫీస్కి వెళ్ళేటప్పుడే ముందుకు వస్తుంది, ఇంట్లోకి వెళ్ళి కూర్చుంటాడు, భయం వాడికి, వాడికి భయం ఏమవుతుందని. పెద్ద పోలీస్ ఆఫీసర్ ఇంట్లోంచి బయలుదేరాలంటే అన్ని చూసుకొని బయలుదేరతాడు. విధవను చూసి భయపడిపోతాడు, పిల్లి వస్తే భయపడిపోతాడు. కానీ పిల్లిని మన దేశంలో దురదృష్టంగా భావిస్తాం, కానీ చాలా దేశాల్లో పిల్లి వస్తే మంచిదని వాళ్ళు అనుకుంటారు, పిల్లి ఎదురొస్తే మంచిది అని అనుకొని భావించేటటువంటి దేశాలు కూడా ఉన్నాయి. కాబట్టి సోదరులారా, దరిద్రం అనేది మన ఆచరణ వల్ల తప్ప మరేమీ కాదు. ఉదాహరణకు ఖురాన్ గ్రంథంలో అల్లాహ్ తబారక్ వ తఆలా అంటున్నాడు, ఒక జాతి వద్దకు అల్లా ఇద్దరు ప్రవక్తల్ని పంపించాడు. వాళ్ళు వాళ్ళ మాట వినలేదు. ససేమి అది వాళ్ళ మాట వినకుండా ఏమన్నారంటే, ఇన్నా తతయ్యర్నా బికుం, మేము మిమ్మల్ని దరిద్రంగా, మాకు పట్టిన దరిద్రంగా భావిస్తున్నాం, దురదృష్టంగా భావిస్తున్నాం. మీరు ఈ పని మా మమ్మల్ని ఇస్లా చేయడం, మమ్మల్ని సంస్కరించడం వదిలిపెట్టకపోతే మిమ్మల్ని రాళ్లతో కొట్టి చంపేస్తాం. వాళ్ళు ఏమన్నారు తెలుసా ప్రవక్తలు? కాలు ఇన్ తాయిరుకుం మాకుం, మీ దరిద్రం మీతోనే ఉంది. ఎప్పుడైతే మీరు ప్రవక్తల్ని తిరస్కరించారో, దైవ గ్రంథాలను తిరస్కరించారో, దైవ ఆజ్ఞని తిరస్కరించారో, అల్లా ఆరాధన చెయ్యరో, ఐదు పూటల నమాజ్ ఆచరించారో, హలాల్ హరాం ధర్మ అధర్మాలు చూడకుండా మీరు సంపాదిస్తారో, ధర్మ విరుద్ధంగా వెళ్తారో, అదే మీకు పట్టిన దరిద్రం, అదే మీకు పట్టినటువంటి దరిద్రం. నాకు ఇలా అయిపోయిందండి, నా బిజినెస్ అంతా లాస్ అయిపోయింది. వాడు చెప్పడు. ఆ బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు వడ్డీకి తీసుకొని వచ్చి స్టార్ట్ చేస్తుంటాడు, అది చెప్పడు. నా బిజినెస్లో కలిసి రావడం లేదు మౌలవి సాబ్, ఏదైనా దువా చెప్పండి. నీకు దరిద్రం ఎప్పుడు పట్టుకుంది? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, వడ్డీ తీసుకునేవాడు, ఇచ్చేవాడు, మధ్యలో ఉండి ఇప్పించేవాడు, లెక్కలు రాసేవాడు, అందరి మీద సాక్ష్యంగా ఉండేవాడు, అందరి మీద శాపం అన్నారు ప్రవక్త గారు. అందరి మీద అల్లా యొక్క శాపం పడుతుంది. మరి నీకు ఎక్కడొస్తుంది బరకత్, శుభం ఎక్కడొస్తుంది? అదే నీకు పట్టిన దరిద్రం. నువ్వు చేసేవన్నీ అధర్మ పనులు, మళ్ళీ నువ్వు ఇతరులను నువ్వు దూషిస్తావు, ఇది నాకు పట్టిన దరిద్రం అని. కాబట్టి సోదరులారా, సోదరిమల్లారా, మన మన యొక్క మనస్సులో వచ్చేటటువంటి ఇటువంటి ఆలోచనల్ని మనం తీసేయాలి. ఏ వస్తువు కూడా దేంట్లో కూడా దరిద్రం లేదు. సరే సోదరులారా, ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ప్రపంచ మన మనం ఉన్నటువంటి మనం జీవిస్తున్నటువంటి ఈ సమాజంలో కొన్ని దురాచారాలు ఉండడం వల్ల, ఇదిగో ఈ స్త్రీ వస్తు విధవ ముందుకు వస్తే ఇది కలిసి రాదు, పిల్లి ముందు వస్తే ఏమవుతుంది, తుమ్మితే ఇలా అవుతుంది. కానీ ఇటువంటి మూఢ ఆచారాలు ఏవైతే ఉన్నాయో, అపశకునాలు ఏవైతే ఉన్నాయో, మనం వాటిని విశ్వసించము. ఎందుకంటే షిర్క్ కాబట్టి వాటిని విశ్వసించము. కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చి సహాబా ఏమన్నారంటే, ఒక్కొక్కసారి మాకు తెలియకుండానే ఆ భావన మా మనసులో వచ్చేస్తుంది. అది వెళ్తున్నాం, ఏదో జరిగింది, అరే ఇందాక స్త్రీ ఆ ఏదో విధవ అడ్డం వచ్చింది కదా, దానివల్ల ఏమో జరిగిందేమో, మనకు తెలియ ప్రభావం లేకుండానే శైతాన్ మనకు వస్వస వేస్తాడు. అలా ఒకవేళ మనకు ఏదైనా వస్వస వస్తే మనం దాన్ని స్వీ మన మన మనసు దాన్ని ఒప్పుకోదు, మనము ఎటువంటి అపశకునాన్ని నమ్మము. కానీ ఒక్కొక్కసారి శైతాన్ మనకు అటువంటి ప్రలో ప్రలోభాలకు గురి చేస్తాడు, మనకు వస్వస వేస్తాడు. ప్రవక్త గారు అన్నారు, దానికి ఒక ట్రీట్మెంట్ చెప్పారు ప్రవక్త గారు. ఏంటది? అల్లాహుమ్మ లా తిఅర ఇల్లా తిరుక ఈ దువా చదవమన్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఇదే చోట నిలబడి నాకు తెలిసి నేను మూడోసారి నాలుగోసారి ఈ దువా చెప్తున్నాను. ఎంతమంది నేర్చుకున్నారో లేదో నాకు తెలియదు, కానీ కానీ ఇటువంటి దువాలు నేర్చుకోవాలి మనం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అల్లాహుమ్మ లా తిఅర ఇల్లా తిఅరుక, ఓ అల్లా నీ శకునం తప్ప మరొక శకునం లేదు. అల్లా అల్లా తరపు నుండి వచ్చేది ప్రతి ఒక్కటి మంచి శకునమే, అపశకునాలు ఏమీ లేవు. వలా ఖైరా ఇల్లా ఖైరుక, అల్లా ఏ మంచి లేదు, నీ తరపు నుండి వచ్చే మంచి తప్ప మరో మంచి లేనే లేదు. వలా ఇలాహ గైరుక్, నువ్వు తప్ప మరొక ఆరా నిజ ఆరాధ్యుడు లేనే లేడు. లా ఇలాహ ఇల్లా అంత్, నువ్వు తప్ప మరొక ఆరాధ్యుడు ఈ సృష్టిలో లేనే లేడు అని చెప్పి ఈ దువా చదవమని ప్రవక్త గారు చెప్పారు. కాబట్టి అందరూ చిన్న దువాని మనకు తెలిసిందే, రాసుకొని మనం దాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి.